మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ క్రైసర్ నగర్ కమిటీ హాల్ నందు ఓం మణికంఠ నాయి బ్రాహ్మణ సేవా సంఘ ఆధ్వర్యంలో నిర్వహించిన అభినందన సభ కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కుల సంఘాల అభివృద్ధి, అభ్యున్నతికి ప్రాధాన్యమిస్తూ హెయిర్ సెలూన్లు, ఆస్తి పన్ను మినహాయింపు వంటి వాటిని కల్పించామన్నారు.
వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. సాదరంగా వేదికను అలంకరించాలని మనవి ఎమ్మెల్యే గారికి. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ నాయకులకు
ఇప్పుడే మన శశన్న గారు వస్తున్నారు. అందరూ కరతాళ సభ గట్టిగా.
One twenty five division
VSR Venkat అనే నేను ప్రధాన కార్యదర్శిగా,
గడల వెంకటేశ్వర్లు నాయ్ అని నేను కుల సంఘం ద్వారా ఎన్నికైన నేను నాయ బ్రాహ్మణుల పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, కుల సంఘం సార్వభౌమాధికారి సమగ్రతను నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా కుల సంఘానికి సంక్షేమ పథకాలు అందరికీ అందిస్తానని మన కులం సంక్షేమ సంఘం మీద త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను. జై నాయ్.
ఇప్పుడు మాజీ అధ్యక్షుడు రేణయ్య గారు మాట్లాడాలని మనసు రెండు నిమిషాలు, ఎందుకంటే అన్నగారికి సమయభావం తక్కువ ఉందంట.
పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క నాయీబ్రాహ్మణ సంఘానికి అధ్యక్షుడు వెంకటేష్ గారికి, అలాగే జనరల్ సెక్రటరీ కూడా ఇద్దరు వెంకటేశ్వర్లు, ఇద్దరు కాబట్టి బడ్జెట్ డబ్బులకి ఏం ఇబ్బంది లేదు మీకు. డబ్బులు అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి. తప్పకుండా దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. దాంతోపాటు మన అన్న వివేకన్న మనం చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా అందరూ చెప్తారు. మరి మనిషి మన కుటుంబ వ్యక్తి, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి మన కుటుంబంలో రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చినామంటే ఆ ఘనత మనకు దక్కింది. దాంట్లో నాయ బ్రాహ్మణ సంఘం వాళ్ళకు తప్పకుండా పాత్ర ఉన్నది, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే అన్న అంటే నేనున్నా అని పలికే వ్యక్తి మరి ఎమ్మెల్యే వివేకానంద గారు.
గెలుపొందిన తర్వాత ప్రతి కాలనీలలో, ప్రతి గల్లీలలో, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత సభ పెట్టడం జరిగింది. అందరి దగ్గరికి అన్న వెళ్ళాడు. మన దగ్గరికి కూడా మీరు ఒక్కసారి రావాలన్నా మా నాయ బ్రాహ్మణులు ప్రతి గల్లీలో, ప్రతి షాప్లో మన ఎన్నికల్లో ఒక పార్టీ ఆఫీస్గా చేసుకొని మేము వన్ సైడ్ వారుగా మీ అందరం పనిచేశాము. మా సభ్యులందరం కూడా మేము అభినందన సభ పెట్టుకొని మిమ్మల్ని కలవాలని అందరం ఆరాటపడుతున్నారని చెప్పి అన్న దగ్గరికి అడిగితే ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా నేను వస్తున్నా, మీరు సభ పెట్టుకో అని చెప్పడం చెప్పడంతో హ్యాపీగా ఈరోజు ఇంతమంది నాయ బ్రాహ్మణులు కూడా మన కుటుంబ సభ్యుడు, ఒక నాయ సోదరుడు మన మధ్యలో కూర్చునే ఆశతో అందరం కలిసేసి వివేకానంద హైడ్రిక్ కొట్టినందుకు అందరం ఒకసారి వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మన నాయీబ్రాహ్మణ ఎన్నికల్లో ఎన్నికలు నిర్వహించుకున్న తర్వాత మనకు ముఖ్య అతిథిగా చేసిన మన గౌరవ మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే దిశగానే ఆ యొక్క మార్గంలోనే గతంలో కూడా మనకు మన గౌరవ ఎమ్మెల్యే గారు చట్టసభలో నీకు అవకాశం వచ్చినప్పుడు నాయ బ్రాహ్మణుల కోసం కూడా మనల్ని గుర్తుంచుకొని చట్టసభలో కూడా మన కోసం గళమిప్పిన ఏకైక ఎమ్మెల్యే మన వివేకానంద గారు. ఇవాళ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలో ఈ స్థలంలో మనం ఎక్కడో ఎక్కడో చదివిన దేవస్థానాల్లో మనం మీటింగ్ నిర్వహించుకుంటున్న నేపథ్యంలో అన్నగారు మనకు ఇంత స్థలం కేటాయించి నాయ బ్రాహ్మణులకు కూడా ఆయన ఆధ్వర్యంలో మనకి ఈ స్థలం కేటాయించి మనందరికీ ఒక మేము మా సొంత స్థలంలో అన్నగారు ఇచ్చిన సొంత స్థలం స్థలంలో మనం మీటింగ్ నిర్వహించుకున్నామంటే ఆ ఘనత వివేకానంద గారిది. కాబట్టి మనందరికీ ఎన్నుతి ఉంటూ నా సహకారం ఎప్పటికీ ఉంటది అంటూ అన్న మనందరికీ ఆదర్శంగా ఉంటున్న అన్నగారిని కూడా మనం మొన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో కూడా ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన వివేకానంద గారు. కాబట్టి మనకు ఎల్లప్పుడూ మన మనకు ఆయన సహకారం ఉంటుంది అని ఆయనే తెలియజేస్తారు. దానికి ఆదర్శంగా మనమందరం కూడా అన్నగారికి మనం పనిచేస్తూ ముందుకెళ్తూ ఇకపై కూడా ఈ విధంగానే అన్నగారు మనకు చేసిన గ్రంథాలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటి ఈ మంచి కార్యక్రమాలలో అన్న అన్నగారు మన మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతనంగా మళ్ళీ ఎన్నికైన మూడోసారి ఎమ్మెల్యేగా బాధ్యత పదవి చేపట్టిన అన్నగారికి కంగ్రాచులేషన్, అభినందనలు తెలియజేసుకుంటూ thank you.
మూడోసారి నన్ను గెలిపించినందుకు మీ అందరు కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరించి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఇక్కడ ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా అనుభూతిని ఇస్తా ఉంది. ఎందుకంటే మొదట్లో మేము ఒక ముప్పై సంవత్సరాల క్రితం, ముప్పై ముప్పై నలభై సంవత్సరాల క్రితం మన నాయబ్రహ్మణ సోదరులు మాట్లాడుకోవాలంటే చింతలమ్మ బావి దగ్గర చింత చెట్టు కాడ మాట్లాడుతున్నారు. బావికాడ కూర్చొని ఇక్కడ ఉన్న ఐదు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూర్చొని ఇక్కడ మాట్లాడుకుంటూ మీటింగ్ పెట్టుకుంటా ఉండే అది గుర్తొచ్చింది ఫస్ట్ నాకు. మన ఆఫీస్లో మీటింగ్ నడిచింది. నడిచి నడిచి ఏదైనా ఏమన్నా మరి మాకు మాకు ఎట్లా మరి జాగా కావాలి ఎటుకెళ్ళని చెప్పేసి ఈరోజు అనుకున్న రోజు అదే మన అంత మన కమిటీలన్నీ కాన్స్టిట్యున్సీ.
ఓం మణికంఠ నాయ బ్రాహ్మణ సేవ సంఘం, ఓం మణికంఠ నాయ బ్రాహ్మణ సేవ సంఘం, జై నాయి, జై నాయి, నాయ బ్రాహ్మణ ఐక్యత, నాయ బ్రాహ్మణ ఐక్యత, జై వివేకన్న, జై వివేకన్న.
నాయ సోదరులకు భోజనాలు ఉన్నాయి, భోజనం.
దయచేసి దూరం దయచేసి అందరూ.
ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఓం మణికంఠ నాయీబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు మన ప్రియతమ నాయకులు కేపీ వివేకానంద గౌడ్ ఆధ్వర్యంలో మనకు హైడ్రిక్ ఎమ్మెల్యే గారికి అభినందన సభ పెట్టడం కూడా జరిగింది. అభినందన సభ తర్వాత మేము కొత్తగా నూతన ఎన్నికైన ప్రధాన కార్యదర్శి అధ్యక్షునిగా నేను ఇద్దరము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అంటే బాచుపల్లి, దుండిగల్, బోరంపేట, నిజాంపేట్, ప్రగతి నగర్, కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ మన ఎమ్మెల్యే గారికి ఎంత వస్తుందో అంత నియోజకవర్గంలో ప్రతి ఒక్క షాప్కు ఓటకు కలిగించేసి ఆ ఎన్నికల్లో మేమందరం కూడా మీ ఇద్దరం గెలవడం జరిగింది. కాబట్టేసి మాకు ఎమ్మెల్యే గారు కూడా మాకు ఈరోజు అభినందన సభల్లో మాకు అతి త్వరలోనే ఫంక్షన్లు కట్టిస్తారని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. గతంలో ల్యాండ్ కూడా మా ఎమ్మెల్యే గారే మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫంక్షన్లు కూడా సభముఖంగా కట్టిస్తారని చెప్పేసి మాకు అందరికీ తెలియజేయడం జరిగింది. కాబట్టేసి ఎమ్మెల్యే గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభనికి అత్యధిక మెజార్టీగా న్యాయబ్రాహ్మణులందరూ వచ్చి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై నాయి, నాయి బ్రాహ్మణ ఐక్యత. ఈరోజు మొన్న జరిగిన ఎన్నికలలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఓం మణికంఠ నాయి బ్రాహ్మణ సేవా సంఘం నుంచి మేమిద్దరము, నేను ప్రధాన కార్యదర్శిగా కంటెస్ట్ చేయడం జరిగింది. మిత్రుడు గడేల వెంకటేష్ గారు అధ్యక్షులుగా ఆయన నామినేషన్ వేసి గెలవడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకరణ ఆయన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత సభ నిర్వహించుకున్నాం. కావున ఈరోజు సభ్యులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి ఈ ఈ యొక్క కృతజ్ఞత సభని ప్రమాణ స్వీకారాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా మా మీద ఇంత భరోసా బాధ్యతగా పెట్టి మా మాకు ఇంత భారీ మెజార్టీతో మమ్మల్ని ఎన్నిక చేసి మాకు ఒక బాధ్యత అప్పగించినందుకు మేము చాలా గర్వపడుతూ ఆ బాధ్యత అంతా కూడా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు భరోసాగా ఉండి ఆ బాధ్యత నెరవేర్చేంత వరకు కూడా మేము ఎన్నుతట్టే పని చేస్తూ అనంతరం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా వాళ్ళ ఆశయాలు మొత్తం కూడా నెరవేర్చే వరకు కూడా మాదే బాధ్యత అంటూ వాళ్ళందరికీ ఒక భరోసా ఇస్తూ మా మాకు ఈ ఇంత గొప్ప మెజారిటీ ఇచ్చి మాకు ఈ బాధ్యత అప్పగించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.